దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ ఆరు ఈరోజు వాక్య భాగము, దేవుని మందసము పట్టబడిపోయినందున ప్రభావము ఇశ్రాయేలీయుల్లో నుండి చెరపట్టబడిపోయెను. సమూయేలు మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. సొలొమోను తాను చేయి ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనం. దేవుడు తన నియమములను అనుసరించి పనిచేయును. ఎవరు ఆ నియమములను హృదయపూర్వకంగా పాటింతురో వారే ఆయన మహిమను చూడగలరు. ఈ దైవిక నియమములను నెరవేర్చుట ద్వారా ఎట్లు దేవుని మహిమను తిరిగి పొందెనో నిర్గమకాండము నలభైవ అధ్యాయములో చూచున్నాము. పదహారవ వచనము, పద్దెనిమిదవ వచనము, ఇరవయవ వచనము, ఇరవై రెండవ వచనము, ఇరవై నాలుగవ వచనము, ఇరవై ఆరో వచనము, ఇరవై ఎనిమిదవ వచనము, ముప్పై వచనము, ముప్పై మూడు వచనముల్లో దేవుడు మోషేకు ఆజ్ఞాపించిన విధముగా అను పదములను పదే పదే చదువుచున్నాము. చివరి వచనములో మోషే పని ముగించెను అని ఉన్నది. నిర్గమకాండము నలభైవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో ప్రభు మహిమ ప్రత్యక్షపు గుడారమంతటిని నింపెను అని ఉన్నది. దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్లు అను చిన్న వాక్యము చేయబడిన పనంతటిని దేవుడు పరీక్షించి ప్రతి చిన్న విషయములో కూడా సంపూర్ణముగా తృప్తి పొందినట్లు తిరిగి తిరిగి చెప్పబడినది. దేవుని అంతస్తుకు తగినట్లు పని పూర్తి చేయబడినప్పుడే మహిమ తిరిగి దిగివచ్చును. దేవుని మహిమ ఈ విధముగానే దిగివచ్చునని బైబిల్ చెప్పుచున్నది.
యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో మన ప్రభువు నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని చెప్పాను. దేవుడు ప్రత్యక్షపరిచినట్లు ఆయన పరిపూర్ణ చిత్త ప్రకారము పరలోక సంకల్ప ప్రకారము ఒక పని పూర్తి చేయబడినప్పుడే దేవుని ఆజ్ఞానుసారముగా మహిమ దిగవచ్చును. ఏదో ఒక శక్తి, సూచిక్రియ, అద్భుతం ప్రత్యక్షమగుట దేవుని మహిమ కాదు. తన ఆజ్ఞను అనుసరించి క్రమబద్ధంగా సంపూర్ణంగా చేయబడిన పనియే దేవుని పరిపూర్ణమైన మహిమను క్రిందికి తేగలదు. Praise the Lord.